శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి, ఎలా ఉన్నారు? ఈరోజు KARKATAKA RASHI వారికి AUGUST మాసంలో ఎలా ఉండబోతుంది, వారికి నష్టాల లాభాల అనే అంశం గురించి మాట్లాడుతున్నానండి. అయితే ముందుగా KARKATAKA RASHI యొక్క అధిపతి వారి జీవితం ఎలా ఉంటుంది, KARKATAKA RASHI వారిది, వారు ఏం చేస్తే బాగుపడతారన్న విషయాన్ని చెప్తానండి. KARKATAKA RASHI అధిపతి వచ్చేసి చంద్రుడు. వీరి మనస్తత్వం ఎలా ఉంటుందంటే ప్రతి చిన్న విషయానికి పొంగిపోతూ ఉంటారు, ప్రతి చిన్న విషయానికి చిరాకు పడుతూ ఉంటారు. ఓపిక చాలా తక్కువ, కానీ మనసు మాత్రం చాలా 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 మెత్తదండి, చాలా మెత్తది. అంటే ప్రతి దానికి కూడా ఇన్స్పైర్ కావడం అంటూ వీళ్ళకు ఉంటుంది. సమాజంలో జరిగే విషయాలే కానీ ఇంకా ఇతరత్ర విషయాలే కానీ బాగా ఇన్స్పైర్ అవుతూ ఉంటారు. ఇకపోతే ప్రేమ విషయంలో వీరు ఎవరినన్నా అభిమానించారనుకోండి, ఖచ్చితంగా వారికి సేవ చేస్తారు, వారికి సహాయం చేస్తారు. ఇది KARKATAKA RASHI యొక్క లక్ష్యం. ఇకపోతే మీరు ఏ రంగంలో ఉన్నా కానీ వారి యొక్క పార్ట్నర్స్ కానీ లేదా వారి యొక్క సహచరులను కానీ చాలా ప్రేమిస్తారు, చాలా గౌరవిస్తారు. దాంతోపాటు ప్రయాణాలు చేయడానికి బాగా ఇష్టపడతారు. ఇతర దేశాలకు వెళ్ళడానికైనా కానీ లేదా ఏదైనా ట్రావెలింగ్ అంటే మహా ఇష్టంగా ఉంటుంది వీరికి. ఇది KARKATAKA RASHI వారికి. ఇకపోతే ఈ మాసంలో చాలామంది నా వీడియో చూస్తున్నారు, చాలా సంతోషం అనిపిస్తుంది. దయచేసి స్కిప్ చేయకండి, నేను లాస్ట్కు ఒక మంచి ముఖ్య విషయం చెప్పదలుచుకున్నాను. ఈ KARKATAKA RASHI వారికి ఈ మాసములో గ్రహ సంచారం ఎలా ఉందో ఒకసారి చూద్దాం. రవి ఒకటవ ఇంట్లో ఉన్నాడు. రవి భగవానుడు గోచార రీత్యా ఎవరి రాశి నుండి అయితే ఒకటో ఇంట్లో ఉంటే అంత ప్రతిఫలంగా ఉండదు. 3, 6, 11 స్థానాలలో 10వ స్థానంలో ఉన్నా కానీ రవి బాగా లాభం చేకూరుతుంది. రవి వల్ల మీకు అంత పెద్దగా లాభంగా లేదు. కుజుడు రెండవ ఇంట ఉన్నాడు, ఇతని పరిస్థితి కూడా అంతే ఉంది. కుజుడు రెండవ ఇంట ఉంటే అంత యోగకారంగా ఉండడు. బుధుడు ఒకటో స్థానంలో ఉన్నాడు. బుధుడు బుద్ధిజీవి, వ్యాపారకర్త, దక్షుడు, జ్ఞానవంతుడు. కొంత బుధుని వల్ల ఈ మాసంలో మీకు చాలా చక్కగా ఉండే అవకాశం ఉంది. మొదటి వారంలో మీరు అనుకున్న పనులు నెరవేరుతాయి. రెండో వారంలో కొద్దిగా మందకోడిగా ఉంటుంది. 3-4 వారాలు శుభంగా ఉంటుంది బుధుని వల్ల. అంత గొప్పగా ఉండదు, కానీ మీ పనులు ఒక నింపాదిగా సాగిపోతూ ఉంటాయి. మీ గురువు 12ంట ఉన్నాడు. వివాహం గురించి ఎదురు చూస్తున్న ఈ యొక్క KARKATAKA RASHI వారు కొద్దిగా చుక్కెదురనే చెప్పాలి. ఎందుకంటే గురుబలం లేకపోతే వివాహం కాదు. గురువు 2, 5, 7, 9, 11 స్థానాలలో, అంటే ఎవరి రాశి నుంచి అయినా కానీ 2, 5, 7, 9, 11 స్థానాలలో ఉన్నప్పుడు శుభకార్యాలు జరుగుతాయి.
వివాహాలు అవుతాయి, మంచి సంబంధాలు వస్తాయి. కానీ KARKATAKA RASHI వారికి నా ఉద్దేశం ప్రకారంగా కొంచెం వెంపర్లాడవలసింది వివాహం విషయానికి వస్తే. ఇకపోతే శుక్రుడు 12వ స్థానంలో ఉన్నాడు. ఈ 12వ స్థానంలో ఉంటే జరిగే లాభాలు ఏమిటనంటే కుటుంబంలో భార్యాభర్తల మధ్య ఒక రకమైన అనుబంధం ఏర్పడుతుంది. ఆ అనుబంధం వల్ల కొంచెం ప్రశాంతంగా ఉంటారు. ఇకపోతే శని 9వ ఇంట ఉన్నాడు. శని వల్ల కూడా మీకు లాభదాయకం ఏం లేదు, నష్టం లేదు. కానీ గత సంవత్సరంలోనే చాలా ఇబ్బంది పడ్డారు ఈ KARKATAKA RASHI వారు. అది ఎందువల్ల అంటే అష్టమ చంద్రుని వల్ల చాలా చాలా మానసికంగా కుంగిపోయారు. కేసీఆర్ లాంటి పెద్ద పెద్ద రాజకీయ నాయకులే ఓటమిని చవిచూడడం జరిగింది, చాలా ఇబ్బంది పడ్డారు. కానీ మళ్ళీ కూడా వీరికి అష్టమంలో రాహు ఉన్నాడు. ఈ అష్టమ రాహు వల్ల కూడా అనుకోని ఆపదలు వచ్చే అవకాశం ఉంది. చాలా ఇబ్బందిదాయకమైన విషయమే ఇది. అందుకు మీరు చేయవలసిన పని ఏమిటంటే ఒక్కసారి ఈ రాహు యొక్క దోషాన్ని తొలగించుకోవడానికి మీరు చేయవలసింది దుర్గాదేవిని ఆరాధించాలి. దుర్గామాత దేవాలయం ఉంటే, ఏదైనా స్త్రీమూర్తి దేవాలయం ఉంటే అక్కడికి వెళ్ళి నమస్కారం చేసుకొని మీ కోరికను తెలియజేసి మీకు వచ్చిన మంత్రాన్ని ఏదో ఒక మంత్రాన్ని స్మరిస్తూ ఉంటే ఈ దుర్గామాత వల్ల కొంత రాహు వల్ల జరిగే నష్టాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. రాహు అష్టమంలో ఉన్నప్పుడు అనుకోని ఆపదలు, యాక్సిడెంట్లు, వాహనాలు నడిపేవారు ఎవరైతే ఉంటారో జాగ్రత్తగా వాహనాలు నడపవలసిన అవసరం ఉంటుంది. ఇకపోతే విద్యార్థులు ఎవరైతే ఉంటారో కొద్దిగా చెడు అలవాట్లకు లోనే అవకాశం ఉంది ఈ KARKATAKA RASHI వారు. కాబట్టి తల్లిదండ్రులు గమనించి ఈ KARKATAKA RASHI వారు ఎవరైతే ఉంటే కొంచెం వారిపైన దృష్టి పెడితే బాగా ఉంటుందని. ఈ KARKATAKA RASHI వారు ఉద్యోగాలలో ట్రాన్స్ఫర్స్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కోర్టులో సంబంధించిన విషయాలు కానీ, పోలీసుకు సంబంధించిన విషయాలు కానీ, ఏదైనా భూ సంబంధిత విషయాలలో తగాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. చివరిగా కేతువు రెండో ఇంట ఉన్నాడు. ఇతను కూడా పెద్ద లాభసాటిగా లేడు. ఒక లాభంగా జరిగే ఏమిటంటే బుధుడి వల్ల మీకు కొంత లాభం జరుగుతుంటుంది. ఇది గ్రహ సంచారం వల్ల జరిగే ఈ AUGUST మాసంలో ఉండే ఫలితాలు. నేనేం చెప్తానంటే ఒక జాతకాన్ని ఒక గోచారం ప్రకారంగా చూస్తే మనకు కేవలం ఒక సంవత్సర కాలము, ఒక సంవత్సరం కాలమే విశ్లేషించడం జరుగుతుంది. కానీ మనకు జాతకాన్ని బట్టి మీకు date of birth, birth time, birth place కనుక సరిగ్గా ఉండేది ఉంటే 100కి 100% మీరు ఎప్పుడు అభివృద్ధిలోకి వస్తారు. ఇప్పుడున్న పరిస్థితిని ఎలా మనం ముందుకు వేయగలగాలి, ఏ దశ నడుస్తుంది, అంతర్దశ ఏమిటి, ఏ ఉద్యోగం చేస్తే మీకు అనుకూలంగా ఉంటుంది, లేదా ఎలాంటి చదువు విద్యార్థులు చదువుకుంటే బాగా ఉంటుంది అనే అంశాన్ని జాతకం ద్వారానే పరిశీలించడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు జాతకాన్ని కనుక చూపించుకొని ఇది ఇలా చేస్తే బాగుంటుందనే సలహాను కనుక పొంది ముందుకు వెళ్తే ఖచ్చితంగా మీకు ఉపయోగకరంగా ఉంటుంది. చాలామంది విద్యార్థులకు, చాలామంది ఉద్యోగం గురించి వెంపడుతున్న వారికి, చాలామంది వివాహ లోపాల వారికి ఈ సమస్యలన్నిటికీ నేను పరిష్కారం చాలామంది చెప్పాను, చాలా హ్యాపీగా ఉన్నారు. ఇకపోతే చాలామంది అడుగుతున్నారు, గురుగారు నాకు కాలసర్పదోషం ఉందని చెప్తున్నారు, దానికి పరిష్కారం ఏమిటి? కాలసర్పదోషాలు అనేటివి సహజంగా ఉంటాయి, పెద్ద పెద్ద వారికే ఉంది, పండిత్ జవహర్లాల్ నెహ్రూకు ఉంది, చెప్పుకుంటూ పోతే మెగాస్టార్ చిరంజీవి గారికి కూడా ఉంది. మరి వారికి ఏం నష్టం జరగలేదు. అంటే ఏ భాగంలో ఉంటే అది ఆ నష్టాన్ని ఇస్తుంది. మనకు 12 భావాలు ఉంటాయి రాశి చక్రములో. 12 భావాలలో తను, ధన, భాతృ, మాతృ, పుత్ర, శత్రు, కలత్ర, ఆయుష్, పిత్ర, రాజ్య, లాభ, వ్యయ. వారి కాలసర్ప దోషంలో లగ్నంలో కనుక రాహు ఉండేది ఉంటే అతని శరీరంలో ఇబ్బందిదాయకంగా ఉంటుంది. 7వ ఇంట్లో కనుక రాహు కాని కేతు కాని ఉంటే వివాహ ఆలస్యం అవుతాయి, మిగతా దాంట్లో మాత్రం కావు. అసలు కాల సర్పదోషం అంటే ఏమిటి? కాలసర్పదోషం అని అంటే గ్రహాలన్నీ ఒకవైపుగా ఉండి లగ్నం కూడా లోపడిగా ఉండి ఇటుపక్క అటుపక్క రాహుకేతులు ఉన్నప్పుడు కాలసర్పదోషం అని చెప్తారు. కాబట్టి కాలసర్పదోషాలకు భయపడవలసిన అవసరం లేదు. అది ఎక్కడ ఏ స్థానంలో ఉంది, మనకు ఏ ఒక్క సమస్య వస్తుందో తెలుసుకొని దాన్ని చేస్తుంది. కానీ ప్రతిదానికి వివాహము, ప్రతిదానికి వివాహం మాత్రం కాదు. కొన్ని సందర్భాలలో 14 రకాల కాలసర్పదోషాలు ఉంటాయి. అనంతకోలిక నాగసర్పదోషం అని చాలా విషయాలు ఉంటాయి. దాన్ని పరిగణలోకి తీసుకొని లెక్క చేసి ఆ యొక్క పరిస్థితులు గమనించి మాత్రమే మనం కాలసర్పదోషానికి భయపడాలి, కానీ ఇతరత్ర విషయాలకు కాదు. కాబట్టి నేను చివరిగా చెప్పేది ఏమిటంటే, విజ్ఞానవంతులు, చదువుకున్నవారు కేవలం జ్యోతిష్యం మీద ఆధారపడకుండా దైవ ధ్యానాన్ని కూడా స్వీకరిస్తూ ఉండాలి. మనకు జ్యోతిష్యం అనేది ఏమిటంటే ఒక దారిని చూపెట్టేది. మనం సరి అయిన మార్గంలో వెళ్తున్నామా లేదా, మనకు రాబో కాలాలలో ఏదైనా కష్టాలు ఉన్నాయా అంటే ఒక 10 సంవత్సరాల తర్వాత మనకి ఏమైనా ఇబ్బందిదాయకంగా ఉందా లేదా, మనం ఇప్పుడు ఇలా ఉన్నాం, బాగుపడాలంటే ఎప్పుడు బాగుపడతాం, ఎలాగైతే బాగుపడతాం అని విశ్లేషించేది జాతకం. పూర్వకాలంలో రాజుల దగ్గర జ్యోతిష్యులు ఉండేవారు. భవిష్యత్తులో ఏం జరుగుతుంది, ఎప్పుడు యుద్ధాలు జరుగుతాయి, ఈ కొడుకు రాజు అవుతాడా లేదా, ఎలాంటి వ్యక్తిత్వం అని నిరూపించబడింది అది. కాబట్టి మీకేదైనా జాతక సమస్యలు ఉంటే జాతకాన్ని నాకు పంపించండి, లేదా మీ డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన టైం అవి పంపించండి, ఖచ్చితంగా మీకు సహాయం చేస్తాను. ఉంటానండి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి. మీ Prakash Guru ASTRONUMEROLOGY. సర్వే జనా సుఖినో భవంతు.